Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
ఈరోజు నోటీస్ చేసి
నమస్కారం, Today Vgr కి స్వాగతం.
ఒక స్పెషల్ డే ఈరోజు. మనిషిగా నేను చెప్తున్నాను, నీకు ఇన్ని ఇప్పించినోడిని అని ఆపుండొచ్చు కదా, ఆపుండొచ్చు కదా, ఆపుండొచ్చు కదా,
బ్లాక్ లిస్ట్ పెట్టేసింది.
అలాగే ఇరవై నాలుగు సంవత్సరాలు సర్వీసులకు సంబంధించి మొదటి స్థాయిలో అయితే నలభై ఐదు సంవత్సరాలు, రెండో స్థాయిలో అయితే యాభై సంవత్సరాలు దాటిన వారికి డిపార్ట్మెంట్ పరీక్షల్లో పాస్ కాకపోయినప్పటికీ పదోన్నతులు ఇస్తున్నందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేశారు.
ఆపుండొచ్చు కదా, ఉంది కదా. బ్లాక్ లిస్ట్ తర్వాత ఎందుకు ఆపాడు? పని ఆపాడు. ఆపిన తర్వాత మొదలుకోబెట్టి చేశారు. డేగపూడి సైదాపురం ఎంత ఘోర ఘోరంగా ఉంది. నలభై ఐదు కోట్ల వరకు చేయటంలా. కానీ పెద్ద షామియానా వేసి పెద్ద మీటింగ్ పెట్టి రాయికి శంకుస్థాపన చేశారు. నా పేరు పెట్టడు కదా ఆరాం గారు.
మీ మీ పేరు ఆయన పేరు మీరు పెట్టారు కదా సార్, మీరు పెట్టారు కదా సార్, ఆయన పేరు పెట్టారు కదా.
చెప్పేది వినండి. అరే మీరు మీరు ఎందుకు అరే మీ ఇదే టీవీ డిబేట్ కాదు.
అవునవునవును.
మీరు అడిగిన ప్రశ్నకి నేను మొత్తం చెప్తాను. అది విన్న తర్వాత ఇంకేదైనా ప్రశ్న ఉంటే అడగండి. మీకు నచ్చకపోతే వదిలేయండి, వినాల్సిన వాళ్ళు వింటారు. నా అభియోగం ఇది, నేను చెప్తున్నాను కదా. నా అభియోగం నువ్వు అడిగావు కాబట్టి నేను వచ్చి నేను కొత్తగా నాకై నేను చెప్పలే, నువ్వు అడిగావు కాబట్టి నేను చెప్తున్నా. నా అభియోగం ఇది, నా నమ్మకం ఇది, నాకు ఘంటాపదంగా నేను చెప్పగలను. రామనారాయణ రెడ్డి ప్రభాకర్ రెడ్డికి చెప్పాడు, పని చేయొద్దు, ఆపేయి, వెంకటగిరి ప్రజలు ఇబ్బంది పడిని, రోడ్లు బాగలేదు అని అంటే అది రామ్ కుమార్ రెడ్డి మీద పడుతుంది. ప్రభాకర్ రెడ్డికి ఎన్ని పనులు ఇప్పించాడో ఆయనకి తెలుసు, మీకు తెలీదు. మీరు పేరు కూడా చెప్పలేకపోయారు. నేను చెప్తున్నా, కాంట్రాక్టర్ పేరు తెలియదు మీకు, నేను చెప్తున్నా. ఇది కావాలని చేసిన పని, కావాలని పని ఆపిచ్చాడు.
ఇది వాస్తవం. పెట్టేబేడా సర్దుకొని పని జరుగుతూ ఉన్నది బాలాయపల్లి దాకా వచ్చేసి ఆపేసి పెట్టేబేడా సర్దుకొని పోయి తర్వాత పొదలకూరు రోడ్డు చేశాడా లేదా చూడండి మీరు డేట్స్ సార్. ఇది వాస్తవం. బ్లాక్ లిస్ట్ అంటారా, యాక్షన్ అంటారా, అది తర్వాత సంగతి. ఎలక్షన్ లోపల అది సొంత డబ్బులు కాదండి, నువ్వు జోబులోంచి ఇవ్వటంలా, నీ డబ్బులు కాదు, గవర్నమెంట్ శాంక్షన్ చేసిన డబ్బులు. దానికి నువ్వు ఒక్కడివే ఒక్కతనికే ఎందుకు ఇప్పించావు అనే దాని అర్థం మీకు అర్థం అవ్వాలి. టీవీ ద్వారా పత్రికాముఖంగా నేను చెప్తున్నా, తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే రండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను పర్సంటేజ్. ఇది జరిగిన వాస్తవం. ప్రతి దానిలో ఇదే కదా. ఆల్తూరు ప్రాజెక్ట్ ఆల్తూరు ప్రాజెక్ట్ ఎందుకు ఆపాడు? మేము మేము మా అభియోగం అదే కదా. జరుగుతున్న పని ఎందుకు ఆపాడు? ఉన్న చెరువులోంచి మట్టి తీస్తామంటే తీయడానికి వీల్లేదు అని వాళ్ళ వాళ్ళ మెడ మీద కత్తి పెట్టి మరీ చెప్పించాడు. వాళ్ళు ఇప్పటికీ మొత్తుకుంటున్నారు. కాంట్రాక్ట్ని తీసుకొచ్చి ముందర పెడతా. వారితో జరిగిన సంభాషణ ఇక్కడ కూర్చున్న ఎమ్మెల్యే గారు అప్పుడు నాకు అదే అర్థం కాదు. నీరు ఇచ్చాము నీరు ఇచ్చాము అని చెప్పేసి నేను ధర్నా చేస్తా అన్న రామకృష్ణ గారు ఆల్తూరుపాడు ప్రాజెక్టుకి నేనే శంకుస్థాపన చేశానన్న ఆయన పని ఆగినప్పుడు ఒక్క స్టేట్మెంట్ ఇచ్చాడా? మీరు ఎవరైనా చూపించగలరా? మీ వీడియోల్లో కానీ లేకపోతే ప్రెస్లో కానీ కటౌట్ కానీ ఆల్తూరుపాడు ప్రాజెక్టు ఎందుకు ఆగింది అని ప్రశ్నించాడా అపోజిషన్లో ఉండి? ఆయన నేనే చేశాను అంటున్నాడు కదా, నేను చూపించాను కదా, నేను ఇప్పుడు చూపించాను. ఎంత టైం పట్టింది నాకు? ఉదయం మాట్లాడితే ఇప్పుడు తీసుకోవచ్చు, మీద ముందర కూర్చున్నా, నా దృష్టికి రాలేదేమో, చూపించండి. ఆల్తూరుపాడు మీద ఎంత గట్టిగా పోరాడాడు. అది ఎక్కడ ఉండేది? డక్కిలి మండలంలో. సొంత ఊరు అంటారు, సొంత మండలం అంటారు. ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఒక ధర్నా చేసి ఎక్కడన్నా ఏమన్నా దానికోసం పోరాడా?
ఏ ఎవరి కోసం చెప్తున్నాడు? ఏం కథలు చెప్తున్నాడు? ఆల్తూరుపాడు ప్రాజెక్ట్ ఎవరి కోసం? రైతన్నల కోసమే కదా. ఎనభై వేల ఎకరాలు ఆయకట్టు కింద వస్తుందని చెప్పారు. నువ్వే శంకుస్థాపన చేశానన్నావు. మరి ఆగినప్పుడు ఏం ఏం చేసావు నువ్వు? ఎవరితో కుమ్మక్కయ్యావు? ఎందుకు మాట్లాడలేదు? అంటే ఆ రోజు నుంచి ఈ రామనారాయణ రెడ్డి, అదే మేము అంటాం కదా, తెలుగుదేశంలోనే ఉన్నాడు. చెప్పండి ఇంకా.
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా consultancy.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. Hundred percent vastu, hundred percent clear documents మరియు టైటిల్, నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, మూడవ floor, Annamayya circle, mini bypass, Nellore. Four seven eight four two eight two nine one eight six.